సినిమాల్ని పైరసీ చేసే ఐబొమ్మ రవిని పోలీసులు పట్టుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం అతను రిమాండ్లో ఉన్నారు. అతను ఎలా అయితే పైరసీ చేసేవాడు, ఎలా టెక్నాలజీ యూజ్ చేసేవారు, అలాగే వాటికి ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు దీనికి కారకులు, సో దీనికి మొత్తం నెట్వర్క్ గురించి పోలీసులు ఆరా తీస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అతన్ని బయటకు రానివ్వరని, అతని మీద ఇన్నిన్ని కేసులు పెట్టారని, అతనికి అసలు ఎన్కౌంటర్ చేస్తారన్నట్టు రకరకాల వార్తలు వినిపించాయి. కానీ ఇప్పుడు iBomma రవి అసలు నేరస్తుడే కాదని, తన టాలెంట్ చూసి పోలీసులు ముచ్చటపడి అతనికి పోలీసు శాఖలో ఉద్యోగాన్ని కూడా ఆఫర్ చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తోంది. నిజంగానే షాక్ అయ్యారా? అంత టాలెంటెడ్ మన రవి, ఏం చేస్తాం చెప్పండి. మొత్తం సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశాడు. సో పైరసీ చేసి సినిమా పరిశ్రమకి చుక్కలు చూపించిన రవికి పోలీసులు బంపర్ ఆఫర్ ఇచ్చారట. పోలీసు శాఖలోకి వచ్చి సైబర్ క్రైమ్లో పనిచేస్తావా, మంచి జీతం కూడా ఇస్తామన్నట్టుగా చెప్తున్నారు. రవి రిజెక్ట్ చేశాడట. ఓర్ నాయనో! ఇమ్మడి రవిని కస్టడీలోకి తీసుకుని విచారించిన పోలీసులు చాలా విషయాలైతే తెలుసుకున్నారు. ఇప్పటి వరకు తను సంపాదించిన ఇరవై కోట్లలో ఎంజాయ్ చేయడానికి పదిహేడు కోట్లు ఖర్చు చేసినట్టుగా చెప్తున్నారు. ఇకపై కూడా తాను అనుకున్నట్టుగానే వారానికో దేశం తిరుగుతూ తనకు నచ్చినట్టు హాయిగా ఉంటానని చెప్తున్నాడు. రవి ఖాతాలో దొరికిన మూడు కోట్లతో పాటు హైదరాబాద్లోని ఫ్లాట్లు, విశాఖపట్నంలో ఆస్తుల్ని సీజ్ చేశారు పోలీసులు. త్వరలోనే అతనికి బెయిల్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.